ఆదిలాబాద్ సభలో ప్రధాని మోదీ ప్రసంగానికి ప్రజల స్పందన చూస్తే 400 సీట్లు ఖచ్చితంగా గెలుస్తామన్న నమ్మకం ఏర్పడిందని బీజేపీ నేత విజిత్ వర్మ అభిప్రాయపడ్డారు. వెనుకబడిన హైదరాబాద్ జిల్లా ప్రధానమంత్రి రావడం ఈ ప్రజల మీద ఉన్న ప్రత్యేక కారణమని చెప్పారు. ఆత్మనిర్భర్ భారత్ నుంచి వికసిత్ భారత్ వరకు మోదీ చేసిన కృషికి ప్రజల అండ లభిస్తుందంటున్న విజిత్ వర్మతో మా political bureau chief Srinivas face to face.
ఈ సభ విశేషాలను, ఇక్కడ వచ్చిన ఆదరణను మనతో పంచుకునేందుకు బీజేపీ నేత విజిత్ వర్మ మనతో ఉన్నారు. చెప్పండి విజిత్ వర్మ, ఈ సభ ఎన్నికల శంఖారావంగా అనుకున్నారు, ప్రచారం చేశారు కొంతమంది బీజేపీ నేతలు. కానీ మోడీ ఇది ఎన్నికల సభ కాదు, వికాస చరిత్ర యొక్క సభ, వికాసం ఎట్లా జరుగుతుంది భారతదేశ పరిపాలనలో, భారత వికాసం కోసం ఏం కృషి చేశామని చెప్పుకోవడానికి ఇక్కడ వచ్చినట్లు కూడా చెప్పారు. దీన్ని ఎట్లా తీసుకుంటారు మీరు?
ఈరోజు ఆదిలాబాద్లో జరిగిన సభ చూస్తే కొన్ని రోజుల నుంచి ఏదైతే నినాదం ఉందో ఫిర్ ఏక్ బార్ మోదీ సర్కార్ is bar 400 పార్ ఏదైతే ఉందో అది ఖచ్చితంగా నెరవేరుతుంది. ఖచ్చితంగా 400 సీట్ల పైన భారతీయ జనతా పార్టీ ఈరోజు మెజారిటీ సాధిస్తుందని ఈరోజు జరిగిన ఆదిలాబాద్ సభతోటి ఖచ్చితంగా అది నిరూపితమైంది. ఎందుకు అని అంటే ఈరోజు ప్రజలు పొద్దున్నే 6 గంటల నుంచి ఈరోజు ఇంత పొద్దున సభ పెట్టినా కూడా ప్రజలందరూ కూడా అన్ని లక్షల సంఖ్యలో ఈరోజు రావడము, అదేవిధంగా మోదీ మాట్లాడుతుంటే ప్రజల నుంచి వచ్చిన రెస్పాన్స్ మామూలుగా లేదు. జనరల్గా సభలకు వస్తూ ఉంటారు, జనాలు పోతుంటారు. కానీ ఈరోజు మోదీని కలవాలి, మోదీతోటి ఈరోజు మేము చూడాలి అనే సందేశాన్ని మేము వినాలన్న ఆలోచనతోటి ఏ విధంగా ఈరోజు ప్రజలు పబ్లిక్ ఏ విధంగా ఈరోజు రెస్పాన్స్లో ఫుల్ రెస్పాన్స్ ఇస్తూ ప్రతి దగ్గర కూడా మోదీ మోదీ అని నినాదాలు ఇస్తూ అరవడం జరిగిందో.
అంటే మోదీ మాట్లాడినప్పుడు అంత రెస్పాన్స్ రావడానికి మోదీ మాట్లాడిన విషయంలో ఏం ఉన్న అంశాలేంటి, అలా ఆకట్టుకున్న అంశాలేంటి?
మోదీ ఈరోజు ఏదైతే 10 సంవత్సరాలలో తాను ఈ దేశం కోసం కష్టపడింది, దేశం కోసం ఏం చేశాము, ఏం భారతీయ జనతా పార్టీ ఏం కృషి చేసింది అనేది మోదీ చెప్పుకొచ్చారు. దాంట్లో చాలా అనేక విషయాలు ఉన్నాయి. ఆత్మనిర్భర్ భారత్ నుంచి ఈరోజు వికసిత్ భారత్ వైపు భారతదేశం ప్రయత్నిస్తుంది. అదేవిధంగా ఇంకా మిగతా కాంగ్రెస్ పార్టీ గతంలో చేసిన తప్పులేంటి, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ ఎంత అవినీతి పార్టీ, కాళేశ్వరం అనే పెద్ద స్కామ్ ఏ విధంగా చేసింది, ఈరోజు కాంగ్రెస్ పార్టీ దాన్ని అట్లాగే ఉంచడమే తప్ప ఏదో నువ్వు నన్ను తిట్టు నేను నిన్ను తిడతా అనే తప్ప దాని మీద ఈరోజు కాంగ్రెస్ పార్టీ సీరియస్గా కూడా యాక్షన్ తీసుకోకపోవడం
అంటే కాంగ్రెస్ పార్టీ మీద లూటు జూటు అనే ఒక కొత్త పదం వాడారు మోడీ, ఎందుకు కావచ్చు?
ఖచ్చితంగా. ఎందుకంటే గతంలో 60 సంవత్సరాలు భారతదేశాన్ని పరిపాలించిన ఈ కాంగ్రెస్ పార్టీలో ఏమాత్రం డెవలప్మెంట్ లేదు. అదే 60 years plus 10 years comparison చేస్తే దాదాపు ఒక 200-300 టైమ్స్ రెట్టింపు ఈరోజు ఇక్కడ అభివృద్ధి జరిగింది మొత్తం భారతదేశంలో. సో అందుకని ప్రతి మాట ఏది చెప్పినా కూడా అబద్ధమే. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 6 గ్యారంటీల గురించి చెప్పారు, ఎక్కడ ఒక గ్యారంటీ కూడా ఈరోజు అమలు జరగట్లేదు. ఎక్కడ కూడా ఇప్పుడు పెట్టిన మహిళా పథకం కింద పెట్టిన, మహాలక్ష్మి పథకం కింద పెట్టిన బస్సుల విషయంలో కానీ మిగతా విషయంలో కానీ ప్రతి విషయంలో కూడా
అంటే ఇప్పటికే 6 గ్యారంటీలో ఇప్పటికే 4 అమలు చేశామని చెప్పుకుంటుంది రాష్ట్ర ప్రభుత్వం. మీరు ఎట్లా అంటారు అట్లా?
ఎక్కడ కూడా చేసినట్టు లేదు. ఒకటే ఒక మహాలక్ష్మి పథకం కింద రెండు, ఇప్పుడు గతంలో మహాలక్ష్మి పథకం కింద మహాలక్ష్మి పథకం అనేది ఒక గ్యారంటీ, దాంట్లో అనేక అంశాలు ఉన్నాయి. అది రిలీజ్ చేస్తూ చేస్తూ సెకండ్ టైం రిలీజ్ చేస్తూ థర్డ్ టైం రిలీజ్ చేస్తూ దాన్నే ఈరోజు మళ్ళీ ఇదొక గ్యారంటీ అదొక గ్యారంటీ అని చెప్పి అబద్ధాలు చెప్పి ఈరోజు ప్రజలందరి ముందు ఏ విధంగా ఈరోజు ప్రజల్ని ఎంత ఇబ్బంది పెట్టాలన్న ఆలోచన చేస్తుందో కాంగ్రెస్ పార్టీ క్లియర్గా.
కాళేశ్వరం మీద కూడా ప్రధానమంత్రి మోడీ చాలా ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేస్తారు. అవి ప్రజల్లోకి ఎట్లా తీసుకెళ్తారు మీరు?
కాళేశ్వరం అనేది ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ఎందుకోసం మనం కొట్లాడి సంపాదించుకున్నామో దాని మీద కూడా ఈరోజు టీఆర్ఎస్ పార్టీ బిజినెస్ చేయడానికి ప్రయత్నం చేసి కాళేశ్వరం అనే ఒక పేరుతోటి ఒక స్కామ్ చేసి దాంట్లో పైసలు తీసుకోవాలన్న ఆలోచనే తప్ప, లూటి చేయాలన్న ఆలోచనే తప్ప ఇంకొకటి లేనేలేదు. కాళేశ్వరం అనేది అసలు అవసరం లేని ఒక ప్రాజెక్టుని, తుమ్మిడి హట్టి మీద కట్టాల్సిన ప్రాజెక్టుని కిందికి కావాలని తీసుకొని వచ్చి కేవలం డబ్బుల కోసం డిజైన్ చేసిన ప్రాజెక్ట్ ఇది.
ప్రతి అడుగడుగునా మోడీ మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు స్పందించిన తీరు, ఆయన ప్రస్తావించిన అంశాలు ప్రజలకు చాలా దగ్గరికి వెళ్ళాయి, ప్రజల్లోకి వెళ్ళిపోయాయి అనే విషయాన్ని మనం చెప్పుకోవచ్చు. అదే విషయాన్ని విజిత్ వర్మ కూడా చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ కృష్ణతో శ్రీనివాస్, Siti Vision, Hyderabad.